స్వామి వివేకానంద జయంతిని మన భారత ప్రభుత్వం నేషనల్ యూత్ డేగా ప్రకటించడం జరిగింది. మనం ఎంతో ఉత్సాహంగా యువజన దినోత్సవాల్ని, యువజన వారోత్సవాల్ని జనవరి పన్నెండవ తారీఖు దగ్గరలో అందరూ సెలబ్రేట్ చేసుకుంటాం. దీనిలో ముఖ్యంగా యువత ముఖ్య పాత్ర వహించవలసి ఉంటుంది. దీనిలో భాగంగా మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రతి సంవత్సరం కూడా వివేకానంద జయంతిని పురస్కరించుకుని యూత్కి, పిల్లలకి అందరికీ కూడా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో యూత్ లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా ముఖ్యమైనటువంటిది. రెండు మూడు రోజులు ట్రైనింగ్ క్యాంప్లో వాళ్ళు ఎంతో స్ఫూర్తిని పొందగలుగుతారు. అదేవిధంగా వాళ్ళలో ఒక నాయకత్వ లక్షణాలు, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంతా కూడా చక్కగా వాటిలో నేర్చుకోగలుగుతారు. కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఇవన్నీ మామూలుగా స్కూల్లో నేర్పించేవి కాదు. కాబట్టి ఇలాంటి క్యాంప్స్, స్పెసిఫిక్ క్యాంప్స్ని మీరు ఉపయోగించుకోగలరు. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి ఈవెంట్స్ ఉంటాయి. అంటే ఎలక్యూషను, ఎస్సే రైటింగు, yoga, అనేక రకాలైనటువంటి కాంపిటీషన్స్ దీంట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కాంపిటీషన్స్లో కూడా మీరు పా పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ యొక్క స్ఫూర్తిని మీరు మరింత పొందగలుగుతారు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరూ కూడా వివేకానంద గురించి, వివేకానంద జీవితం గురించి, వివేకానంద సందేశం గురించి, స్ఫూర్తి గురించి మీరు ఒక గొప్ప ఎస్సే రైటింగ్లో కానీ, తర్వాత స్పీ వక్తృత్వ పోటీలు, ఎలక్యూషన్లో కానీ మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా మీకు ఎన్నో అవకాశాలు మానవత ఆశ్రమంలో కల్పించడం జరుగుతుంది ఈ ఈ యొక్క కార్యక్రమాలకి. కాబట్టి మీరు మానవత హెల్ప్ లైన్ కాంటాక్ట్ చేసి మీరు కూడా ప్రోగ్రాంలో రిజిస్టర్ కండి.